హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఈ యొక్క కూడికిని ప్రా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడివైన మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ సమయం బట్టికి నాయన మా ఎడల ఎంతగానో కృప చూపి నిన్ను స్తుతించటానికి మీరు ఇచ్చినటువంటి చక్కటి సమయాన్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో తండ్రి, బిడ్డలు ఎంతగానో స్తుతించారు, మహింపరిచారు నాయన. కొద్ది నిమిషాలు ఆశ కలిగి ఉండగా ఈ స్థలంలోకి రండి, నాతో మాతో యంత్ర శబ్దం ద్వారా వింటున్న బిడ్డలతో మీరే మాట్లాడి మీరే మహిం పొందుకొని ప్రతి ఒక్కరికి వినగల చెవులను గ్రహించే మనసు దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా మంచిది. దేవుని యొక్క వాక్య ధ్యానాన్ని కొద్ది నిమిషాలు మనం విందాం. పరిశుద్ధ గ్రంథములో కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో మొదటి అధ్యాయం కీర్తన గ్రంథము రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. మూడవ వచనం. అతని నీటి కాలువల యోరు నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనిదంతయు సఫలమగును. చాలు. దేవుని యొక్క వాక్య భాగంలో గడిచిన దినములు అంటే బుధ, శని, మళ్ళీ బుధవారము మొదటి వచనములో ఉన్నటువంటి విషయాల్ని మనం విన్నాం. కనుక దేవుని యొక్క వాక్య ధ్యానములో ఈరోజు రెండవ వచనాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఈ రెండవ వచనములో ఉన్నటువంటి మాటలు ఏమిటంటే, ఒకటి యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు, రెండోది దేవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని మొదటి మాటగా ఒక మాటలో రెండు విషయాలను, ఒకటి ధర్మశాస్త్రం నందు ఆనందించేటువంటి వ్యక్తులుగా, రెండోది దేవారాత్రములు అంటే పగటి సమయం అందే కానీ రాత్రి సమయం అందే కానీ ధ్యానించేటువంటి వారుగా, చదువుకునేటువంటి వారుగా, వాటిని ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకునేటువంటి వారు ధన్యులు అనేటువంటి విషయాలను చెప్పారు. మూడవ వచనంలో ఈ పైన చేసినటువంటి రెండు లేక మూడు పనులు చేసినటువంటి వారు ఏ విధంగా ఉంటారంటే, నీటి కాలువలో ఎవరు నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడని, అతడు చేసేటువంటిదంతా కూడా సఫలము జరుగునని ఇక్కడ వాక్యంలో రాయబడినటువంటి విషయాలు మనం చదువుకున్నాం. కనుక ఈ మాటల్లో మనము గమనించాల్సిన చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. దేవుడు ఇశ్రాయేలీ ప్రజలకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు. ఈ ధర్మశాస్త్రం అనేటువంటిది దేనికంటే మనుషులంతా కూడా ఒక మంచి జీవితాన్ని కలిగి ఉండటం కోసం ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం లేనప్పుడు అన్యాయము, అక్రము, ఒకడికి న్యాయము ఒకడికి అన్యాయము లేక అనేకమైనటువంటిది లోకానుసారమైనటువంటి సాతాను యొక్క క్రియలలో జీవించేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆ దినాల్లో. ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ఉన్నాయి. కనుకనే దేవుడు ఏం చేశాడంటే, ఒక మంచి సేవకుడిగా దేవుణ్ణి లేవి గోత్రము లేక లేవి వంశములో నుంచి ఎన్నుకొని మోషే గారిని తన నాయకుడిగా నిలబెట్టుకొని తన ద్వారాగా ఇశ్రాయేలు ప్రజలు నడిపించాలని ఉద్దేశము కలిగి వారి కోసం ధర్మశాస్త్రాన్ని, అందులో ఉన్నటువంటి పది ఆజ్ఞల్ని తన ప్రజలతో నిబంధన అనేది చేయటము ఇవ్వటము జరిగిన విషయాలు ఉన్నాయి. కనుకనే ఈ విషయాల్ని ఇశ్రాయేలు ప్రజల విషయంలోకి వచ్చేటప్పుడు ధర్మశాస్త్రమునందు ఆనందించేటువంటి వారు ఉండాలన్నాడు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు అనుసరించటం కంటే కూడా వాటి యందు ఆనందించేటువంటి స్వభావం కలిగి ఉండాలి. అంటే ఎప్పుడైతే మనం ఆనందిస్తామో అప్పుడే అనుసరించేటువంటి మనసు మనకు కలిగి ఉంటుంది. ఇప్పుడు ఒక మంచి రుచి కలిగినటువంటి భోజన పదార్థాలు ఉన్నాయనుకోండి, వాటి ద్వారాగా మనకు సంతోషం, తింటున్నప్పుడు సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, తెచ్చుకుంటున్నప్పుడు కూడా చాలా సంతోషం. కొంతమంది కొన్ని ఆహార పదార్థాలు తీసుకొస్తున్నప్పుడే సంతోషం, భుజించిన తర్వాత సంతోషం. అలాగనే కొన్ని వస్త్రాలు, కొన్ని వస్తువులు, ఇలాగా అవి మనం కొనుక్కున్నప్పుడు వాటిని ద్వారా యూజ్ చేస్తున్నప్పుడు, వాడుతున్నప్పుడు కలిగేటువంటి సంతోషము, ఆనందం ఏ విధంగా ఉంటుందో ఇది అర్థం అవటం కోసం చెప్తున్న విషయం. అలాగని దేవుని యొక్క ధర్మశాస్త్రము, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించేటువంటి వారి గురించి మాట్లాడుకుంటున్నాడు. ఆనందిస్తూ దివారాత్రములు దానిని ధ్యానించేటువంటి వ్యక్తి ధన్యుడు. అంటే వాడికి ఏ కొదవ ఉండదు, సమృద్ధిగా దేవుడు తోడై ఉంటాడు, దేవుని రాజ్యంలో చోటిస్తాడు. భూమి మీద మనం జీవిస్తున్నప్పుడు మనకి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వాటి నుంచి తప్పించటానికి సహాయం, పూర్తిగా తీసివేయడు కానీ తప్పించుకోవటానికి సహాయము చేస్తాడు. ఏ విధంగా చేస్తాడంటే, ఒక సమస్య రాబోతున్నప్పుడు ప్రభు నీతో చెప్తాడు. నీ భక్తిని బట్టి, నీ విధానాన్ని బట్టి దేవుడు నీతో చెప్తాడు. ఒకవేళ నీతో మాట్లాడేంత భక్తి నీలో లేనప్పుడు మరొకరితో మాట్లాడి ఆ సమాచారాన్ని నీకు తెలియపరుస్తాడు. అంతేగాని చెప్పకుండా ఉండటం అనేటువంటిది జరగదు. కొంతమంది మనతో అంటారు, ఇంకా రాత్రిని గురించి ఇలాగ వచ్చింది. కారణం ఏంటి అంటే దేవుని సందేశాలు ఒక్కోసారి మన దగ్గర రావటానికి కొన్ని ప్రభావాలు అడ్డుకోవచ్చు, దుష్టుని యొక్క ప్రభావాలు అడ్డుకోవచ్చు. రెండోది, దేవుని సమాచారం మనం చేరటానికి మనలో సరైన ఆసక్తి ఉండి ఉండకపోవచ్చు. చాలా కారణాలు ఉంటాయి. కనుకనే జరగబోయేటువంటి దాన్ని ఖచ్చితంగా దేవుడు నీకు, అది మంచే కావచ్చు చెడే కావచ్చు, దేవుడు ఖచ్చితంగా నీకు తెలియపరుస్తాడు. తెలియపరచకుండా ఏది కూడా చేయడనేటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. అందుకనే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించేటువంటి వ్యక్తులుగా ఉండాలని, ఆనందించే దివారాత్రం దాన్ని ధ్యానించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధన్యులు, వారికి ఏ కొదవ ఉండదు అనేటువంటి మాటను మనం చెప్తున్నటువంటి విషయాలు ఉన్నాయి. అయితే ధర్మశాస్త్రంలో మనకి ఏమున్నాయండి అని ఆలోచన చేస్తున్నప్పుడు మనకు బాగా జ్ఞాపకం ఉండేటువంటి విషయాలు ఏమిటంటే దేవుని యొక్క ఆజ్ఞలు. ఏమిటంటే అవి మందసములు ఏముంటాయి అంటే మూడు ఉంటాయి. మన్నాగల బంగారు పాత్ర, అది ఓమేర్ అంటే దాని దశభాగంగా తీయబడినటువంటి బంగారు పాత్ర, దానికి జ్ఞాపకార్థంగా అది మనకు కనపడుతుంది. అహరోను యొక్క చిగిరించినటువంటి ఆ కర్ర కనపడుతుంది. ఇశ్రాయేలు ప్రజల నిమిత్తం ఇచ్చినటువంటి, మన కోసం ఇచ్చినటువంటి ఆజ్ఞలు అనేటువంటి యొక్క రాతి పలకలు అందులో కనపడతాయి. అంటే టోటల్గా ఒకటి ఆజ్ఞలు ఉన్నాయి, రెండోది పునరుద్ధానానికి సాదృశ్యంగా ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు కాపాడే విధానంగా యేసుక్రీస్తు సాదృశ్యంగా మనకి అహరోను యొక్క చేతికర్ర కనబడుతూ ఉంటుంది. దేవుని ఆశీర్వాదకరమైనటువంటిది బంగారపు యొక్క పాత్ర కూడా మనకి ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉంటాయి, అందులోనే చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆజ్ఞలు అనేటువంటివి కూడా ధర్మశాస్త్రం ప్రధానమైనటువంటి ఇవన్నీ కూడా ఒక మంచి చేయాలన్నా ఒక చెడు చేయాలన్నా ఆ విషయంలో మనం చాలా క్రమశిక్షణలో పెట్టేటువంటిది ధర్మశాస్త్రం. కనుక దాని యందు ఏం చేయాలంటే ఆనందించాలంటది. రెండోది ధ్యానించాలంట. పరిశుద్ధ గ్రంథం అందరి దగ్గర ఉంటుంది. ఎవరి దగ్గర? అందరిది. ప్రార్థనకి వెళ్ళే వాళ్ళందరి దగ్గర ఉంటుంది. కొంతమందికి విద్య రాక వాళ్ళు బైబిల్ కావాలి కనుక వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు, తప్పులేదు. కానీ చదువుచ్చి కూడా జ్ఞానం ఉండి కూడా బైబిల్ చదవరు. అంటే చదువుండి చదువు లేని వారు లాగుంటారు బైబిల్ విషయంలో. దానికన్నా చదువు లేనటువంటి వాళ్ళని చాలామందిని గమనిస్తాను బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా సరే ఆరాధన క్రమం చక్కగా బైబిల్ తెరిచి పెడతారు. గబక్కం చెప్ చూస్తే వాళ్ళు చదువుతారేమో అనిపించేది, అంత ఆసక్తి వారిలో ఉంటుంది. కానీ చదువున్నటువంటి వారు ఏం చేస్తారంటే ఖచ్చితంగా చదువు లేని వారు వలె ప్రయత్నిస్తారు. కానీ ధర్మశాస్త్రమును ఆనందించుచు దేవారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటే నీకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రము దేవుని యొక్క మాటల గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి గ్రంథం ఇది.
దీన్ని ధ్యానించు. ఇశ్రాయేలు ప్రజలకు చెప్పింది వాస్తవే, మరి మనకు కూడా చెప్పాడు కదా. మనకు ధర్మశాస్త్రం ఏంది, పరిశుద్ధమైన మాటలు ఏంది, మన జీవితం కలిగి ఉండేటువంటిది పరిశుద్ధమైనటువంటి గ్రంథము. దీన్ని ప్రతిరోజు కూడా ధ్యానించేటువంటి వారు ఉండాలి. పరిశుద్ధ గ్రంథం చూసినప్పుడు మన జీవితంలో ఒక గొప్ప సంతోషం కలగాలి. దేవుడు నాతో మాట్లాడేటువంటి గ్రంథం ఇది, నా జీవితాన్ని ఇందులో రాసినటువంటి గ్రంథం ఇది, ఇందులో నాకు కావలసినటువంటి వజ్రాల కంటే విలువైన, డైమండ్స్ కంటే విలువైనటువంటి మాటలు కలిగినటువంటి గ్రంథం ఇది, నా జీవితాన్ని ఒక మార్గంలో పెట్టగలిగినటువంటి గ్రంథం ఇది, నా జీవితంలో అవిధేయతలుంటే వాటన్నిటిని ఎత్తి చూపించగలిగినటువంటి గ్రంథం ఇది, నా ఆత్మీయ జీవితం ఎలాగ స్థిరముగా ఉండాలో, నా జీవితం ఎలాగ మంచిగా ఉండాలో అని తెలియపరిచేటువంటి గ్రంథం ఇది. రూట్ మ్యాప్, నా ఆత్మీయ జీవితం రూట్ మ్యాప్ అన్నమాట ఇది. కనుక దీన్ని ధ్యానించేటువంటి వారు ధన్యులు అంటున్నాడు. చూడండి, ఆ యొక్క ఆజ్ఞలో చూస్తున్నాం, నూతన నిబంధనలో ఉన్నటువంటి ఆజ్ఞలను మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఆరు నుంచి నలభై దాకా మనం చదువుకుందాం. ముప్పై ఆరు నుంచి నలభై దాకా మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి నలభై వచనం వాటికి. బోధకుడా, ధర్మశాస్త్రం ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. అందుకైన నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నది ఏ ఇది ముఖ్యమైనది మొదటిదినై ఆజ్ఞ. ఏమన్నాడంట? ఇది మొదటి ఆజ్ఞ ముప్పై ఏడవ వచనంలో క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి విషయాలు. అది ఇశ్రాయేలుగా ఇప్పుడు అంటారు కొంతమంది, యూదులకుగా అంటారు. అబ్రహాము గారికి దేవుడిచ్చిన ఆశీర్వచనాలు యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచాము కనుక ఆయన ద్వారాగా మనకు కూడా అవి వర్తించే విధంగా కృప చూపాడు ప్రభువారు. కనుక ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ఆజ్ఞలు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఇవి కూడా మనకి ఇచ్చినట్లే కదా. కొంతమంది డబ్బు విషయంలో అయితే ఆసక్తి కలిగి ఉంటారు, మరొక విషయంలోకి వచ్చేటప్పుడు మనకి ఆసక్తి చూపరు. కనుక ఇక్కడ మనం గమనించాల్సినటువంటి చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆజ్ఞ. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల్ని మనం ఆనందించేటువంటి వారు ఉండాలి, ఆ ఆజ్ఞల్ని ధ్యానించేటువంటి వారు ఉండాలి, ఆజ్ఞల్ని పాటించేటువంటి వారు ఉండాలి. అందుకే అందుకు ఆయన నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నది ఏ ఇది ముఖ్యమైనది మొదటినై ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను, ఈ రెండవ ఆజ్ఞ దాని వంటిదే. ఏమన్నాడు? రెండు ఆజ్ఞలు చెప్పాడు. ఒకటేమో పూర్ణము పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో పూర్ణ మనసుతో దేవుణ్ణి మాత్రమే, ఎవరినంట?
ప్రభువును ప్రేమించాలి, ఆరాధించాలి అని చెప్పేసి అన్నాడు. రెండవది ఏమని చెబుతున్నా అంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలను. రెండవ ఆజ్ఞ దాని వంటిది. అంటే మొదటిది ఎంత ఫుల్ పవర్ ఉందో రెండవది కూడా సేమ్ అదే కెపాసిటీ. మొదటిది వంద పర్సెంట్ దానికి మార్కులుంటే రెండవ ఆజ్ఞకు కూడా వంద పర్సెంట్ మార్కులు ఉన్నాయి. కనుక నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించే విషయంలో ఆనందించేటువంటి వ్యక్తిగా నీవు ఉండాలి. నిన్ను వారి పొరుగువారిని ప్రేమించనే మాట చదివే విషయంలో, ధ్యానించేటువంటి విషయంలో ఆనందంగా సంతోషకరంగా ఉంటున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు నీవు ధన్యుడివి. నీవు ఇది చదవకపోతే, ఈ మాటను ధ్యానించకపోతే నీవు దేవుని దృష్టిలో ఒక గొప్ప వ్యక్తిగా ఉండనే ఉండలేవు. నువ్వు ఎప్పుడైతే దీన్ని ధ్యానిస్తున్నావో, చదువుతున్నావో, నీలో తెలియనటువంటి ఒక జ్ఞాపకం వస్తుంది. ఎదుటివాని మీద ప్రేమ చూపాలి. ఏం చూపాలంట? ఎదుటివాని మీద ప్రేమ చూపాలి. మనం చాలా ప్రయాణాలు చేస్తూ ఉంటాం. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొన్ని గ్రామాలకు వెళ్ళేటువంటి ఆ మెయిన్ రోడ్లో నుంచి బోర్డ్స్ పెట్టుంటాయి. ఇదిగో ఈ గ్రామం వెళ్ళేటువంటి రూట్ అని చెప్పేసి బోర్డ్స్ పెట్టుంటాయి. సరే, ఏదో చూసుకుంటా వెళ్ళిపోతాం. కొన్ని దినాల తర్వాత అదే చూసినటువంటి పేరు కలిగిన ప్రాంతానికే వెళ్ళాల్సి వస్తుంది మనం. అప్పుడు ఏం ఆలోచన చేస్తామంటే, నేను ఈ మధ్యలో ఒక బోర్డు చూసాను చెప్పి ఒక మార్జిన్లో చూసుకుంటా వస్తాం. ఖచ్చితంగా కనపడగానే ఎమ్మటి తిప్పేస్తాం వెహికల్ అటు. అంటే ఒకసారి చూసినటువంటిది, ఒక్కసారి చదివినటువంటి జ్ఞాపకంలో పెట్టుకొని ఒక ప్రాంతానికి వెళ్ళటానికి మనం రూట్ స్టడీ చేసుకుని వెళ్తున్నాం. అలాగనే పరిశుద్ధ గ్రంథములో కనుక నీవు గనుక దేవుని యొక్క ఆజ్ఞలను చదివినట్లయితే దేవుని ఎలాగ ఆరాధించాలి? పూర్ణ హృదయంతోనూ ఆరాధించాలి, పూర్ణ మనసుతో ఆరాధించాలి, ఎలాగంట పూర్ణాత్మతో నిన్ను ఆరాధించాలి దేవుణ్ణి అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. రెండోది, ఎటువారిని ఎలాగ మనం ప్రేమించాలి? ప్రేమించే వాళ్ళని ప్రేమించడం గొప్పతనం కాదు. ఎలాంటిదంట? ప్రేమించే వాళ్ళని ప్రేమించడం గొప్పతనం కాదు. వందనాలు చెప్పిన వాళ్ళకి వందనాలు చెప్పడం గొప్పతనం కాదు. అర్థమవుతుందా? కనుకనే మన దేవుని బిడ్డలం కనుకనే అని గుర్తించేటువంటి విధముగా మన దేవుని ఎరగని వారికి కూడా మన నమస్తేనే ఎలాగ చెప్తారో వాళ్ళకు వందనాలని చెప్పటము అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఏమి జరిగిద్దని ఆలోచన చేస్తే మనలో వారి మీద ఉన్నటువంటి ప్రేమ, గౌరవం వాళ్ళ దేవుడు వారికి అది నేర్పాడము. చాలామంది బాగున్నారా అంటారు. అలాగనే వందనాలు చెప్పటం అనేటువంటిది, ప్రైజ్లాడు చెప్పటం అనేటి గౌరవప్రదమైనటువంటి ఒక మర్యాదగా పలకరించుకునేటువంటిదిగా మనకు దేవుళ్ళు సూచిస్తూ ఉంటుంది. కనుక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. వాళ్ళ ఇబ్బందుల్లో, వాళ్ళకున్న సమస్యల్లో తెలుసుకుని వాళ్ళ కోసం ప్రార్థన చేసేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. వాళ్ళకి ఏదైనా మనం చేయగలిగిన సహాయం చేసే స్తోమత ఉంటే చేయటానికి ఆశ కలిగిన వారుగా మనము ముందుకెళ్ళేటువంటి వారు. అందుకని ఇక మత్తయి సువార్త ఇరవై రెండులో ముప్పై ఆరు నుంచి నలభై దాకా మనం చూడగలిగినప్పుడు ఈ యొక్క విషయాలు చెప్పుకుంటూ ఈ రెండు ఆజ్ఞ ధర్మశాస్త్రం అంతటికీ ప్రవక్తలకు ఆధారమై ఉన్నవని అతనితో నీతో చెప్పుచున్నాను. దేని ధర్మశాస్త్రంలో ఎలాగంట, ధర్మశాస్త్రం అంతటికీ ప్రవక్తలకు ఆధారమై ఉన్నాయంట. ఒక ఇంటికి తాళం వేసి వెళ్ళాం, బయట కూర్చొని అంటాం ఊరి నుంచి వచ్చి కూడా. ఎందుకని ఏమి లేదు మన దగ్గర, తీయటానికి లేదు. అప్పుడు కూర్చొని పరిస్థితి. ఏదో మనం ఎవరన్నా ఎవరికైనా ఇంట్లో పెట్టేస్తే, ఎవరికైనా దగ్గర ఉంచితే ఎవరైనా వస్తారు మన ఇంట్లో వాళ్ళని చెప్పి తెప్పించుకునేదాకా కూర్చునే పరిస్థితి. అది ఉంటేనే మన ఇంట్లోకి వెళ్తాం. అలాగే ధర్మశాస్త్రంలో ప్రధానమైనటువంటి విషయాలు ఏమవుతున్నాయో అవి దేవుని యొక్క ఆజ్ఞలు. ఈ వీటిని ధ్యానించే విషయాలు ఆనందంగా ఉండాలంట, అలాగనే సంతోషంగా ఉండాలంట, ఆసక్తి కలిగి ఉండాలనేటువంటి విషయాన్ని చెప్తే ఇంకా చెప్తున్నాడు. ఒక ఆరు ఉంటే ఈ విషయాలు మార్కు సువార్తలో చూడండి. ఇంకొక ఆరు కనబడితే మనకి మార్కు సువార్తలో క్రొత్త నిబంధనలో ఉంటాయి. పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం కానీ చదువుకుందాం. పంతొమ్మిదో వచనం చూడండి. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము, నీ అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను. అతనితో చెప్పాడు సమస్య కాదు, మనకు ధర్మశాస్త్రం ఉన్నటువంటి విషయాల కోసం అది ధ్యానిస్తున్నాం. నరహత్య చేయవద్దు ఏముంటాయండి ధర్మశాస్త్రంలో? ధర్మశాస్త్రంలో ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడంటే, దేవుని ఆజ్ఞలు తెలియకుండా నువ్వెంత సీనియర్ భక్తి కలిగినటువంటి వ్యక్తివైనా, దేవుని ఆజ్ఞలు పాటించుకునేంత సీనియర్ విశ్వాసమైనా వేస్టే. ఏమిటంటే అది టికెట్ లేకుండా అంటే డబ్బులు లేకుండా పైసలు లేకుండా బస్సు ఎక్కితే ఎలాగా? ఇప్పుడంటే స్త్రీలకు ఫ్రీ అనుకోండి. గతకాలం సంగతి అనుకో, పైసలు లేకుండా బస్సు ఎక్కితే తీసుకెళ్తాడా? నువ్వు రిటర్న్ వచ్చేటప్పుడు ఇస్తావంటే కుదిరిద్దా? పావలా తగ్గినా దింపేస్తాడు ఒకప్పుడు. ఇప్పుడు పావలా అర్ధ రూపాయలు పోయినాయి అనుకో, రూపాయి తగ్గినా దింపేస్తాడు. ఎందుకంటే మా జోబులో వేసుకోమంటారు అంటారు. కనుక దేవుని విషయంలో నువ్వు ఎంత భక్తి చేసినా, ఎంత ప్రార్థనలు చేసినా, దేవుని దగ్గర ఎంత కనిపెట్టుకున్న ఆజ్ఞలు పాటించకపోతే ఉపయోగం లేదు. నువ్వు దేవుని ఆజ్ఞలు ఎప్పుడైతే పాటిస్తావో, దేవుని ఆజ్ఞలు ఎప్పుడైతే ధ్యానిస్తావో, వాటిని ఎప్పుడూ దేవునికి మహింకరంగా మనం జరిగించుకుంటూ ఉంటామో, అప్పుడే నీ జీవితం ఒక గొప్ప వెలుగుని సూచిస్తుంది. ఉన్నతమైన స్థితిలోకి నీవు నేను మనమందరం కూడా ఉంటాం. అందుకే నరహత్య చేయకూడదని, వ్యభిచరించకూడదని, దొంగిల్లకూడదని, అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదని, మోసపుచ్చకూడదని, తల్లిదండ్రులను సన్మానించాలనేటువంటి విషయాలు నారు. ఇలా దేవుని బిడ్డలుగా ఉన్నవారే తల్లిదండ్రులను సన్మానించటం లేదు. ఎలాగంట దేవుని బిడ్డలు ప్రార్థన చేసేటువంటి వారు అవకాశం ఇస్తే వాక్యాలు కూడా చెప్తారు. తల్లిదండ్రుల విషయాల్లోకి వచ్చేటప్పటికి సన్మానం అంటే గౌరవించటం లేదు.
ప్రేమగా చూడటం లేదు. దేవుడు వారిని మనకిచ్చింది వారి ద్వారాగా భూమి మీదకి తీసుకుని వచ్చాడు. వారే లేకపోతే మనం భూమి మీదకి వస్తామా? దేవుడు పెట్టిన ప్రణాళిక కనుక వారి ద్వారాగా దేవుడు మనల్ని తీసుకొని వచ్చాడు కనుక వాళ్ళని గౌరవించాలని, సన్మానించాలని, వాళ్ళని మనం గొప్పగా చూడాలని దేవుడు పెట్టినటువంటి ఆజ్ఞ. దీన్ని చాలామంది ప్రార్థన చేసేటువంటి బిడ్డలు పక్కన పెడతారు. ఈ విషయంలో తొలగిపోతే నువ్వు ఎంతకాలం ప్రార్థన చేసినా, దేవుని విషయాలు ఎన్ని అర్పణలు అర్పించుకున్నా సరే ఖచ్చితంగా దేవుని రాజ్యాన్ని చూడలేవు. రెండో విషయం చూస్తే అంటున్నాడు కదా, అబద్ధ సాక్ష్యం పలకకూడదంట. ఇటులో కూడా తొలగిపోయిన వాళ్ళు ఉంటారు. ఇంకా అంటున్నా మోసపుచ్చకూడదు అంటాడు. ఏ విషయం అది వ్యాపారం చేస్తారు చాలామంది. నాకు తెలిసినటువంటి కొంతమంది సోదరులు అమరావతిలో ఉన్నారు. గతకాలం నేను ఆడ ప్రభువులకు రాతలకి ఉన్న సందర్భాలు, అంత వ్యాపారంలో మోసం, అసలు మోసం చేయకపోతే వ్యాపారము చేయలేం కదండి అంటారు. ఇదిగో పది రూపాయల వస్తువు పెట్టుకున్నాం, దాని మీద ఎంత వేసుకో, అది నీ జీవితం కోసం ఎదుగుదల కోసం. కానీ చేసేటువంటి విధానం ఏంటంటే మాకు ఇంతకు పడిందని చెప్పి ఎగస్ట్రా కలిపి చెప్పి దేవుని దృష్టికి అబద్ధం ఆడినటువంటి వ్యక్తులుగా ఉండి వ్యాపారం చేస్తుంటారు. ఈ విషయాల్లో కూడా చాలా తొలగిపోయిన విషయాలు ఉంటా ఉంటాయి. అలాగే మన జీవితంలో కూడా అలాంటి విషయాలు ఎప్పుడైనా వస్తున్నట్లయితే ఖచ్చితంగా దేవునిలో లేనటువంటి వారు ఉంటాం. ఒకవేళ ఈ మాటలు కనుక మనం చదివినట్లయితే పాత నిబంధన ఇశ్రాయేలు ప్రజల కంటే నూతన నిబంధన ప్రజలందరికీ సంబంధించింది కనుకనే ఇందులో ఉన్న మోసపుచ్చకూడదని, అబద్ధ సాక్ష్యాలు పలకూడదని, దొంగిలించకూడదని ఇవన్నీ కూడా ఉన్న ఇవి చదువుకుంటేనే, వీటిని ధ్యానిస్తేనే, ఇవంటే ఇష్టపడితేనే నువ్వు నీతిగా బ్రతకగలవు, నీతిగా జీవించగలవు. దేవుని యొక్క విషయాలను ధన్యుడి అవుతావు, ధన్యురాలు అవుతావు. కానీ వీటన్నిటిని పక్కన పెట్టేసేసి దేవుని సన్నిధిలో ఏదో మనం వచ్చిన ప్రార్థన చేసుకుంటూ దేవుని జీవిస్తూ దేవుని ఆశీర్వదిస్తున్నాడంటే అది జరిగే ప్రసక్తి కాదు. అందుకని కీర్తన గ్రంథం మొదట్లో మనం చదివిన విషయం ఏంటంటే, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. చాలా గొప్ప విషయాన్ని చెప్పాడు. ప్రతిఫలం కూడా వాళ్ళకి అనుగ్రహించబడుతుంది అనేటువంటి విషయాల్ని చెప్పుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం ధ్యానించటం అనేటువంటి చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకని యోహాను సువార్త పదిహేను ఏడులో ఒక మాట అంటాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడో వచనంలో అన్నటువంటి మాట. అంటే ఎవరమైనా సరే దేవుని యందు ఉండాలి. అంటే వాక్యము దేవుడై ఉన్నాడు. వాక్యము ఆకారం యేసుక్రీస్తు ప్రభు వారికి సృష్టికర్త అయినటువంటి దేవునికి ఆకారమే ఇవ్వలేదు. ఆయన ఆత్మై ఉన్నాడు కనుక, ఆయన వాక్యమై ఉన్నాడు కనుక ఆ వాక్యానికి మనం లోబడేటువంటి వారు ఉండాలి, ఆ వాక్యాన్ని ధ్యానించేటువంటి వారు ఉండాలి, ఆ వాక్యాన్ని ఇష్టపడేటువంటి వారు ఉండాలి, ఆ వాక్యాన్ని ప్రేమించేటువంటి వారు ఉండాలి, ఆ వాక్యం చదువుతున్నప్పుడు ఆనందించేటువంటి వారుగా, సంతోషించేటువంటి వారుగా ఉండాలి. అది అలవాటుగా మనం చేసుకోవాలి. ఇది ఎప్పుడైతే చేసుకుంటామో ఇక్కడ పదిహేనులో ఉన్నటువంటి విధానం జరిగిద్ది.
నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహిస్తాను. అంటే మీరు నాయందు నా మా మీరందు మన ముందు దేవుని యొక్క మాటలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు దేవుడు మనలో ఉంటాడు. దేవుని మాటలు ధ్యానిస్తూ దేవుని మాట పాటిస్తున్నప్పుడు దేవుడు మనలో పనిచేస్తుంటాడని చెప్పేసి నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల, నిలబడటం అటు ఇటు నీళ్ళ పారిపోయేటువంటి వెళ్ళేటువంటి సందర్భం కాదు. కానీ నిలిచి ఉన్నప్పుడంట ఏది ఇష్టమో అవి లోకం సంబంధించిన అడగవు నువ్వు. ఎందుకంటే దేవునిలో నీవు ఉన్నావంటే, దేవుని మాటను ధ్యానిస్తున్నావంటే, దేవుని మాటలు నీలో నిలిచి ఉన్నాయంటే, దేవుడు నీలో నిలిచి ఉన్నాడంటే దేవునికి ఇష్టమైనవే నీవు అడుగుతావు. అది ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తానంటున్నాడు, అనుగ్రహిస్తానంటున్నాడు. కనుకనే వాక్యాన్ని ప్రతి వారం కూడా చదివేటువంటి వారుగా, చదువుతున్నప్పుడు ఆనందించేటువంటి వారుగా, ధ్యానించడానికి సంతోషం ఆనందం కలిగినటువంటి వారుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలాగుంటారని ఆలోచన చేస్తే వాళ్ళు ధన్యజీవులుగా, ధన్యులుగా, వారికి దేవుడు ఏ కొదవ లేకుండా సమృద్ధిగా అనుగ్రహిస్తాడని ఇప్పుడు అప్పుడు. కనుకనే ఈ విషయాన్ని చాలా స్పష్టతగా మనతో చెబుతున్నటువంటి విషయాలు మనకు కనపడుతున్నాయి. అయితే పైన చదువుకున్నటువంటి రెండవ వచనంలో ఉన్నటువంటి సందర్భాన్ని మనం చదివాం. మూడవ వచనం ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఈ ధర్మశాస్త్రం ఆనందించే దేవారాధన దాన్ని ధ్యానించినటువంటి వ్యక్తి ధన్యుడు అని చెప్పాడు కదా. ఆ ధన్యుడు అనేటువంటి వాడు ఎలాగుంటాడండి అని చెప్తే మూడవ వచనంలో అతను నీటి కాలువల యోరు నాటబడినదై ఆకువాడుగా తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనిదంతయు. ఉదాహరణకి మనకి కాలువ భారతం అనుకుందాం. కాలువ ఒడ్డున ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మూడు వందల అరవై ఐదు రోజులు పారేటువంటి కాలువ ఉందనుకోండి. దాని ఒడ్డునున్నటువంటి చెట్టుకు చింత ఉంటుందా అండి? అంటే విడిగా ఉన్న చెట్లు చింత ఉండొచ్చు, కానీ కాలువ ఒడ్డున ఉన్నటువంటి చెట్టుకు చింత ఎందుకు? ఎప్పుడు కూడా దానికి ఏమవుతుందంటే నీళ్లు పారుతానే ఉంటాయి. అందుకని అంటున్నాడు కదా, నీటి కాలువల యోరు నాటబడినదై. అంటే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, దేవుని యొక్క మాటలు వింటున్నప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు గడుపుతున్నప్పుడు, నువ్వు ఆనందిస్తున్నప్పుడు నువ్వు ఎలాగుంటావు, నీకు ఎలాంటి జీవితం కలిగకూడదని ఆలోచన చేస్తే నీటి కాలంలో ఎవరు నాటబడింది ఆకువాడు తన కాలం ముందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటావు. ఏనాడు కూడా నీకు చింత ఉండదు. ఎలాగంట చెట్టుకు చింత వచ్చిందంటే ఆకు రాలిపోవటం అంటే వేసవికాలం వచ్చినప్పుడు ఆకు రాలే గుణం చెట్టుకు ఉన్నప్పుడు కూడా వేడి వల్ల దానిలో కొన్ని మనకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, దానికి కూడా అలాంటి ఇబ్బందులు ఉంటాయి. చెట్టు అని దానికి ప్రాణం లేదని, దానికి ప్రాణం ఉంది, దానికి జీవం ఉంది. అది మనకున్నట్టే దానికి కూడా కొన్ని విధానాలు ఉంటాయి. దేవుడి యొక్క ప్రణాళిక సృష్టించిన జీవి అది కూడా.
కనుక మనం చూస్తున్నప్పుడు నీటి కాలంలో ఎవరు నాటబడిన ఆకువాడు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలన అతను చేయడంతయు సఫలమగును. చెట్టును సూచిస్తూ ఉపమాన భావంగా దేవుడు చెప్పిన విషయం ఏంటంటే, ఈ వ్యక్తి ఎలాగుంటాడంటే ఆ విధంగా ఉంటాడు. ఏ సమస్యలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా దిగులు పడాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. దేవుడే వారికి దగ్గరుండి, దేవుడే వారికి తోడయుండి, వారికి వస్తున్న ప్రతి విషయంలో కూడా కృప చూపి సహాయం చేస్తూ ఆయన ఒడ్డుకి దరిచేరుస్తారు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు వాగ్దానం చేశాడు. అంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి వాగ్దానాలు ఏమవుతున్నాయో ఆ వాగ్దానాలు చేసినటువంటి దేవుడు వాళ్ళకి ఎంత శత్రువులు వారి మీదకి వచ్చినా అప్పటికి ఇప్పటికీ కూడా ఎంతమంది శత్రువులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వారికి ఆయనే దేవుడైండి వాళ్ళకు వాగ్దానం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కనుకనే అప్పటికి ఇప్పటికి కాపాడుతూనే ఉన్నాడు. ఒకవేళ వాళ్ళు పొరపాటు చేస్తే దేవుడే శిక్షిస్తాడు, మనుషులు శిక్షించడానికి ఒప్పుకోడు. ఉదాహరణకి మన పిల్లలు ఉంటారు, వాడు ఏదైనా తప్పు చేస్తే మనం కొడతామా లేదా? చెప్పాలంతే కూడా కొడతాం మనం. కానీ బయటోడు కొడితే ఊరుకుంటామా? ఎందుకని? మన పిల్లోడు మన ఇష్టం కొట్టుకుంటాం, ఏమైనా బయటోడు కొడతాం నువ్వెవడురా అంటాం. అలాగని దేవుని యొక్క ప్రజల్ని దేవునికి హక్కు ఉంది కనుకనే తప్పు చేస్తే శిక్షించే అధికారం ఆయనకే ఉంటుంది. బయటోడు ఎవడో వచ్చి మనల్ని కొడుతుంటే ఆయన చూస్తూ ఊరుకోడు. అలాగే ఇశ్రాయేలు ప్రజల విషయంలో వాళ్ళు తప్పు చేసినప్పుడు ఆయన దండించేవాడు, వాళ్ళ మీదకి శత్రుత్వం కలిగి ఎవరన్నా వస్తే మటుకు ఒప్పుకునేవాడు కాదు. కారణం ఏంటంటే నిబంధన జనులు, ప్రమాణం చేయబడినటువంటి వారు, వాళ్ళు వాగ్దానం చేయబడినటువంటి వారు కనుక అదే వాగ్దానాలు ధర్మశాస్త్రంలో దేవుడిచ్చిన సందర్భాన్ని బట్టి, ఆజ్ఞలను బట్టి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారాగా దేవుడు మనతో కూడా ఇవన్నీ అనుగ్రహించాడు. అందుకని అంటాడు కదా ఆఖరి మాట, మత్తయి సువార్త పదిహేను పదమూడు చూడండి, చదువుకొని ముగించుకుందాం. పదిహేను అధ్యాయం మత్తయి సువార్త పదమూడవ వచనంలో ఉన్నటువంటి మాట మనం చదువుకొని ముగించుకుందాం. ఆయన పరలోకమందున నా తండ్రి నాటిన ప్రతి మొక్కయు పెల్లగింపబడును. ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన పరలోకమందున నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును. నాటిన మొక్కే నిలబడుతుందంట. అంటే నీటి కాలంలో ఎవరు నాటబడిందో ఎవరు నాటుంటారు? అది దేవుడు నాటాడు మనల్ని. ఎందుకని నాటాడు? ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. రెండో వచనాన్ని కనుక మనం ఫాలో అయితే మూడో వచనంలో ఆశీర్వాదం ఉంది. అలాగే రెండో వచనంలో ఉన్నట్టుగా మన జీవితాన్ని మలుచుకోవాలి. ఎలాగుందో ఇప్పుడు దాకా మనకైతే తెలియదు, కానీ రెండో వచనంలో ఉన్నటువంటి విధముగా మనం అనుసరించగలిగితే, ఆ మాటల ప్రకారం జీవించగలిగితే, మూడవ వచనంలో నీటి కాలంలో ఎవరు నాటబడింది ఆకువాడు తన కాలముందు ఫలమిచ్చే చెట్టు వలె నుండి అతను చేయనిదంతయు సఫలం.
ప్రతిదీ అద్భుతం జరిగింది. నీకు సాధ్యము కానిది అంటూ ఏది ఉండదు. కనుక మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క మాటల యందు ఆనందించేవారు ఉండాలి. పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించే విషయంలో ఆనందించేటువంటి వారు ఉండాలి. దేవుని ఆజ్ఞలు పాటించే విషయంలో, జ్ఞాపకం చేసుకునే విషయం ఆనందించేటువంటి వారిగా, ధన్యజీవులుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నూతన నిబంధన గ్రంథంలో మనం చదువుకుంటే పద మార్కు సువార్త పది పంతొమ్మిది కాని చూసినప్పుడు అక్కడ ఆజ్ఞలు కనబడుతున్న ఆరు ఆజ్ఞలు. అలా చూస్తే మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఆరు నుంచి నలభై ఒకటికి రెండు ఆజ్ఞలు కనబడుతూ ఉన్నాయి. ఇవి చాలా ముఖ్యమైనవి అని చెప్పుకో చెప్పుకుంటూ వచ్చాడు. వీటిని అనుసరిస్తున్నప్పుడు దేవుడు గొప్పగా మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆఖరిగా చదువుకున్న విషయంలో ఆయన పరలోకమందు నా తండ్రి నాటిన ప్రతి మొక్క కూడా ఏం చేస్తాడంటే పెళ్ళగించబడుతుంది. మనం నాటబడినటువంటి వారు ఉండాలి దేవుని చేత, మనుషుల చేత దేవుని చేత నాటబడినగా ఉన్న ఉన్నప్పుడు మన దేవుడు గొప్పగా అభివృద్ధి చేస్తాడు. ఏ కొరత లేకుండా, ఏ ఇబ్బందులకు సమృద్ధిగా మన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్తాడు. కనుక ఆయన చేతిలో మనం ఉండాలి. ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రెండవ వచనము, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించుచు దేవారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. పరిశుద్ధ గ్రంథాన్ని ఎప్పుడు కూడా మనం పక్కన పెట్టకూడదు. పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించేటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు దేవుడు గొప్పగా మన కృప చూపుతాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాల దేవ, కీర్తన గ్రంథంలో రెండు మూడు వచ్చ రెండవ వచనంలో ఉన్నటువంటి దాన్ని అనుసరిస్తే మూడవ వచనంలో ఉన్నటువంటిది అద్భుతం మీ జీవితంలో జరిగిద్దని కీర్తన మొదటి అధ్యాయంలో మీరు మాట్లాడినందుకై మీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటల ప్రకారం ఆయన ధర్మశాస్త్ర గ్రంథంలో ఆనందించేటువంటి వారిగా, ధ్యానించేటువంటి వారిగా, నీ ఆజ్ఞలు అనుసరించే వారిగా, ధ్యానించేవారిగా, జ్ఞాపకం చేసుకునేవారిగా, నమ్మకమైనటువంటి వారిగా నాయన నీ చేత ఏ కొరత లేకుండా సమృద్ధిగా దేవుని పొందుకునేటువంటి వారుగా మేమంతా ఎన్నటువంటి వారంతా కూడా నాయన మీరే జ్ఞాపకం చేసుకుని అందరిని దీవించి ఆశీర్వదించి కృపలో స్థిరపరచి బలపరచమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని నాము తండ్రి, ఆమేన్.